హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు సింపుల్గా చేసుకునే లంచ్ బాక్స్ recipe చూపించబోతున్నాను. దీనికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రాత్రి నానబెట్టి పెట్టుకున్న బొబ్బర్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. అందులో four to five tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ప్యాన్లోకి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పచ్చిమిర్చీలు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం రాత్రి నానబెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న బొబ్బర్లు ప్యాన్లోకి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, ధనియాల పౌడర్, కొద్దిగా పసుపు వేసి అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందాకే వండి చల్లార్చి పక్కన పెట్టుకున్న అన్నం కొద్ది కొద్దిగా ప్యాన్ లోకి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా చక్కగా కలుపుకోవాలి. చివరిలో కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా ఈ లంచ్ బాక్స్ recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.